డూప్లికేట్ అండి అన్నాడు అనుకో ఆయన, నేను మంజూరు చేసిన ఇవి డూప్లికేట్ అన్నాడు అనుకో, నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిపోతా. లేదు ఒరిజినల్ అన్నాడు అనుకో కలెక్టరు, ఆ పనులు చేయాలి ప్రభుత్వం. ఇదే షరతు. మిమ్మల్ని ఏం రాజీనామా చేయమని నేను. అవి ఒరిజినల్ అంటే మాత్రం నేను మంజూరు చేసిన కుల సంఘాలు కావచ్చు, గుళ్ళు కావచ్చు, అన్ని పనులు మొదలు పెట్టాలి. మేము ప్రభుత్వం మంజూరు చేసి ఎందుకు మొదలు పెట్టావు? ప్రశాంత్ రెడ్డికి పేరు వస్తుంది. అది పేరు నువ్వే తీసుకుంటున్నా, నేను వాళ్ళని ఇప్పుడు కూడా చెప్తున్నా, పేరు నీకే రాని, కానీ పనులు అయితే చెప్పి నేను కష్టపడి మంజూరు చేసుకొచ్చా. వాళ్ళు అంటే గింత అన్యాయమా? ఒకసారి మంజూరైనా క్యాన్సిల్ చేస్తారా? ప్రభుత్వం మంజూరు చేసిన ఎవరన్నా? ఎక్కడ జరగదు ఇట్లా. ఇగో వీళ్ళు చేస్తున్నారు. కాబట్టి నేను కుల సంఘాలకు కూడా అంటున్నా, మోతెలో ఉన్న వాళ్ళకి, ఈ ఊర్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి చెప్పుర్రు, అరే ఇవన్నీ ఒరిజినల్, మీ ప్రభుత్వం చెప్పి చేపియాలి ఇవన్నీ. లేదు డూప్లికేట్ అంటే నడుగురు, కలెక్టర్ దగ్గర పోదాం నడుగురు, తన కూడా వస్తాడు, ఎమ్మెల్యే సాబ్ కూడా వస్తాడు, ఆన్నే తెలుసుకుందాం డూప్లికేటా ఒరిజినల్. డూప్లికేట్ అంటే నా ఊరికే మంచిది. ఇక ఇట్లనే ఆగమై మళ్ళా రెండోసారి కూడా మోసపోదామంటే లాపర్వ అవుతాం మనము. మనం లెక్క కూడా చేయరు ఇక మళ్ళా. లెక్క అంటే అసలు ఇట్లా ఇట్లా చూడరు ఇక మనల్ని. అయిపోయి 5 ఏళ్ళ దాకా పోతుంది మళ్ళా. ఈ ఒక్కసారి సురుకు పెడితేమా ఇగో చెప్పినాయి అడుగుతాం మేము. నేను అసెంబ్లీలో అడుగుతా, ఇగో నీకు ఓటేలే చూడు సుమా, ఇంకా బుద్ధి తెచ్చుకోరు మీరు, చెయ్యుండ్రి, ఉన్న రోజులన్నా కానీ మంచిగా పని చేయండి అని గట్టిగా అడుగుతాం. ఇక లేదంటే మళ్ళీ వాళ్ళకే ఓటేస్తే నాకు అడగటానికి కూడా ముఖం ఉండదు. ఇక వాళ్ళు చెప్పిందే రాజ్యం, ఎట్లా నడిస్తే గట్ల నడుస్తుంది. ఇక మీరే ఆలోచన చేయరు దయచేసి. Okay, right, thank you. ఇవన్నీ ఇప్పుడు 5 నెలలు అయింది, ఇంకా 4 నెలలు అడుగుతున్నాడు. 15 ఆగస్టుకి ఎందుకు పెడుతున్నాడు అంటే ఇప్పుడు ఓట్లు అయిపోతాయి, ఇక మళ్ళీ ఎంపీటీసీ ఎన్నికలు అయిపోతాయి, జడ్పీటీసీ ఎన్నికలు అయిపోతాయి, ఓట్లన్నీ అయిపోతాయి అప్పటికి. ఇక మళ్ళీ 5 ఏళ్ళ దాకా ఏం ఓట్లు లేదు. ఇక మళ్ళోసారి రెండోసారి కూడా 15 ఆగస్టు అని చెప్పి ఓట్లు తీసుకొని మోచేతికి బెల్లం పెడదామని చూస్తాను. ఇది ఇంకా చూడు ఏమన్నాడు.
వ్యవసాయ పనులు మొదలయ్యే ముందరనే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది.
15,000 రైతు బంధు ఇస్తా అన్నాడు. కేసీఆర్ 10,000 ఇస్తుండు, నేను 15,000 ఇస్తా అన్నాడు. కేసీఆర్ 10,000 ఇచ్చేది 10 రోజులనే టాంగ్ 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 అని ఫోన్లలో వస్తుండే పడుతుండే. ఇప్పుడు 4 నెలలు అయింది, 4 ఎకరాలు దాటలేదు రైతు బంధు. మెల్లగా మెల్లగా మెల్లగా, అది కూడా ఈ ఓట్లు ఉన్నాయని. ఈ ఓట్లు అనేది అయిపోతే ఈ రైతు బంధు కూడా పెన్షన్ తిరగ 4,000 పెన్షన్ తిరగనే ఇక గోవిందా. ఇట్లా చాలా వరకు 500 బోనస్ ఇస్తా అన్నాడు. ఇట్లా మీ ఉపాధి వాళ్ళకు కూడా 12,000 రూపాయలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి. ఇంటరా?
భూమి లేని వాళ్ళు అంటారు ఊరికి పోతే, అయ్యా భూమి ఉన్నోనికే భూమి ఉంది, వానికే నువ్వు పైసలు ఇవ్వబడితే నా పరిస్థితి ఏందని. మేము కూడా ఆలోచన చేసాం సోనియమ్మతోని రాహుల్ గాంధీతోని, కరెక్టే కదా అని. భూమి లేని ఉపాధి హామీ కూలీలకు కూడా ఇవాళ ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు ఉపాధి హామీ కూలీలకు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
ఇన్ని చెప్పిండు, ఇన్ని చెప్పిండు. ఇంకా ఆయన ఇప్పుడు ఈయన కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ ఆయన ఉన్న పువ్వు గుర్తు ఆయన 5 ఏళ్ల క్రితం గిట్ల ఎలక్షన్లప్పుడు వచ్చిండు, పసుపు బోర్డు తెస్తా, పసుపు మద్దతు ధర తెస్తా అన్నాడు. పసుపు బోర్డు లేదు, పసుపు మద్దతు ధర లేదు. ఒక్కసారి కూడా అక్లూరుకి వచ్చిండు 5 ఏళ్ళల్లో ఎంపీగా గెలిచి. ఒక్కసారన్నా నేను 10-20 సార్లు వచ్చి ఉంటా. వచ్చినోడేమో పిసోడు మీకు, అస్సలుగా రానోడేమో మహారాజుగా. మళ్ళీ ఇప్పుడు ఆయన ఓట్ల కోసం వస్తున్నాడు. ఆలోచన చెయ్యండి. వట్టిగానే నేను ఉన్న రాంగ్ ఉన్న కదా అనగానే ఇక ముందాటుకొచ్చి ఏం చేయలేదు చెప్పు. నేను అక్లూరికి ఎన్ని సీసీ రోడ్లు వేయించినా, ఎన్ని మోరీలు వేయించినా, ఎన్ని డాంబర్ రోడ్లు, గ్రామ పంచాయతీ బిల్డింగు, మహిళా భవనం, సంఘ భవనాలు, ఎన్ని ఎన్ని ఏం చేయలేదు నేను. మరి వీటిలో ఇప్పుడు నేను చేసిన దాంట్లో నాతో పాటు ఎంపీగా గెలిచిండు కదా అరవింద్, ఏం చేసిండో చూపిమనురు మరొకసారి. ఇక ఒక 10 మందికి పింఛన్ రాకపోగానే ఇక గదే పట్టుకొని ఇక పింఛన్ ఎంతమందికి వస్తుండే అక్లూరులో? నాకు బాగా మాట్లాడుతున్నాను నేను. అక్లూరు అసలు గ్రామము నాకు మొదల నుంచి నాకు మంచిగున్న గ్రామము. మొన్న ఓట్లు రాకపోయా, ఏం తప్పు చేసిన నేను? ఏం తప్పు చేసిన? కాబట్టి నేను అనేది ఏంటంటే వట్టిగా ఓటేసేటప్పుడు అట్లా అలవోక వేయకూడదు దయచేసి.
ఇప్పుడు ఒకసారి మోసపోయినాం, ఇన్ని చెప్పిర్రు, ఓట్లు వేసినాం, 5 ఏళ్ళ ఒక్కటి కూడా లేదు. మళ్ళా ఇప్పుడు ఓట్లకు వస్తున్నారు, మళ్ళా వేద్దామా, మళ్ళా రెండోసారి మోసపోదామా? మోసపోతామంటే నేను కూడా ఏం చేసేది లేదు, మరి అడగటోడే ఉండడు. ఇక గద్దెనెక్కి కూర్చున్నారు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు గద్దెనెక్కి కూర్చున్నారు, బీజేపీ వాళ్ళు గద్దెనెక్కి కూర్చున్నారు, ఇద్దరు అధికారంలో ఉన్నారు, ఇద్దరు మాటలు చెప్పి ఏం చేయలే. చేసిన వాళ్ళ మమ్మల్ని ఏమో పక్కకు జరిపినారు. మరి ఇప్పుడు వాడిని అడిగేటోడు అయితే కావాలా కదా. అడిగేటోళ్ళు కావాలంటే దయచేసి ఇప్పుడు వాళ్ళకి సురుకు పెట్టుర్రి. వాళ్ళు ఇప్పుడు ఇన్ని చెప్పిర్రు, ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో ఓటుతోటి సురుకు పెడితే వాళ్ళకి భయం అవుతుంది. ఓహో మేము చెప్పి చేయలేదు కాబట్టి మాకు ఓటు పడలేదన్న భయం వాళ్ళకి రావాలి. వస్తే చేయడానికి ప్రయత్నం చేస్తారు. మళ్ళీ 3-4 ఏళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళే ఉంటారు, నేనేం రాను. చేయటానికి ఇంకా ప్రయత్నం ఎన్నో కొన్ని అవుతాయి, మేము కూడా ఎంబడ పడతాం మీ తరఫున. ఇక మొన్న ఓటుతోటి బుద్ధి చెప్పారు, మీకు ఇంకా బుద్ధి లేదా, మీరు చెప్పిన చేయాలి కదా అని చెప్పి ఎంబడ పడతాం.
ప్రతినిధిగా డిసెంబర్ 9, 2023 ఉదయం 10:30 గంటలకు ఇందిరమ్మ రాజ్యం 6 గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది.
సౌండ్ రా, సౌండ్ వినిపిస్తలేదు,
100
నీదే సౌండ్.
రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తాం. డిసెంబర్ 9, 2023 ఉదయం 10:30 గంటలకు ఇందిరమ్మ రాజ్యం 6 గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. 100 రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తాం.
డిసెంబర్ 9 టైం కూడా చెప్పిండు, ఉదయం 10:30 అని. ఇగో వీటి మీద సంతకం పెడతా అని, ఈ 6 గ్యారంటీల కార్డు మీద సంతకం పెడతా అన్నాడు, పెట్టలేదు ఇప్పటిదాకా.
ప్రతినిధిగా డిసెంబర్ 9
100 రోజుల్లో అమలు చేస్తా అన్నాడు, 145 రోజులు అయింది, ఇప్పటిదాకా చేస్తలేడు. ఎట్లా చెప్పిండు చూడు, దీంట్లో సౌండ్
కదా, వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తాయి. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
2000 వచ్చే నెలే 4000 చేస్తా అన్నాడు,
అసుంటి 5 నెలలు అయిపోయి ఇప్పుడు.
5 నెలలు అయిపోయింది. ఆ 2000 కూడా ఇచ్చేది 4 నెలలు ఒక నెల ఎగ్గొట్టిరు, 3 సార్లే వచ్చింది ఇప్పటికి. జనవరి నెల ఎగ్గొట్టిరు మొత్తంకి.
ఇంకా ఏమన్నాడు? మేము అయ్యలకు కూడా ఇస్తాము, కేసీఆర్ అవ్వలకే ఇస్తున్నాడు అన్నాడు. కొత్త పింఛన్లు పుట్టిస్తామన్నాడు.
ఎంతమంది ఉంటే అంతమంది.
అత్తకు ఇస్తున్నారు, నేను కోడలకు కూడా ఇస్తా అన్నాడు. గవర్నమెంట్ జాబ్ ఇస్తే తల్లిదండ్రులకు కూడా ఇస్తా అన్నాడు. నేను రాగానే కొత్త పింఛన్లు పుట్టిస్తా అన్నాడు. అప్లికేషన్లు తీసుకున్నారు, 5 నెలలు అయింది. ఇప్పుడు పెన్షన్ ఇవ్వాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి. నేను కూడా మీ తిరగనే, మీరు ఎట్లయితే అడుగుతున్నారో నేను కూడా ఆయన అట్లనే అడగాలి. ఇప్పుడు నా పని అదే ఉన్నది. ఇప్పుడు బాజాబ్తా అడుగుతాం, బాజాబ్తా కొట్లాడతాం. ఆయన చెప్పిన అన్నీ కూడా ఒక్కొక్కటి కొట్లాడతాం. ఇంకేమన్నాడు చూడండి,
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈరోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
కేసీఆర్ ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తుండే కళ్యాణ లక్ష్మి. ఆ 1,00,000 రూపాయలు కాదు, ఒక నెల ఆగుర్రి, తీసుకోవద్దన్నాడు. ఆ చెక్కులు కూడా ఒక నెల ఆగుతారంటే నేను వచ్చి తులం బంగారం ఇస్తా అన్నాడు.
అవి ఇవి రెండు ఒక్క మొక్కనే పడేసినట్టు.
ఇప్పుడు ఆ చెక్కులు కూడా లేవు, ఆ 1,00,000 చెక్కులు కూడా బంద్ అయినాయి. తులం బంగారం దేవుడేరు, తులం ఇనుము కూడా లేదు. మీరు బంగారం అనగానే అటు గుద్దిరు అయిపోయింది. ఆడు లేడీస్ టెంప్ట్ అయిపోయి, నా భార్య కూడా అట్లే ఉంటుంది, బంగారం అంటే ఇష్టం ఉంటుంది ఎవరికైనా. అట్లా చెప్పిండు ఆయన, అట్లా నమ్మిస్తాడు చెప్పిర్రు.
వస్తాయి అందుకుందామని చూసి.
ఇక మన ఊర్లో కూడా తిరిగిర్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఇంటింటికి తిరిగిర్రు, ఈ కార్డు చూపించారు. ఇప్పుడు వచ్చే నెల నేస్తాయి, వచ్చే నెల నేస్తాయి అని చెప్పిర్రు, నమ్మినాం. ఇక పెన్షన్ రాని లేడీస్ ఉంటారు, ఏవో కారణాల వల్ల వాళ్ళకు పెన్షన్ రాకపోతుండే. ఆయన ఏం చెప్పిండు, పెన్షన్ రాని ఆడవాళ్ళందరికీ కూడా 2500 ఇస్తా అన్నాడు.
కాంగ్రెస్ వాళ్ళని అడగాలను.
అది పెన్షన్ రాని ఆడవాళ్ళంతా అది నమ్మిర్రు, పెన్షన్ రాని వాళ్ళు అట్లా నమ్మిర్రు, పెన్షన్ వచ్చే వాళ్ళు ఏమో 2000 కానీ 4000 వస్తుంది కానీ అట్లా నమ్మిర్రు. ఇచ్చిన వాళ్ళు అటే పోయారు, ఈయన వాళ్ళు అటే పోయారు. మా పరిస్థితి అట్లా అయిపోయింది. చూడు రేమన్నాడు,
ఇంటి ఆయన దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు, అవునా?
అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
ఇక వచ్చినాయా రాలేదా మీకే తెలియాలి. ఇవాళ 145 రోజులైంది, చెప్పింది ఒక్కటి కూడా కాలేదు. ఆయన చెప్పింది నమ్మడం మూలంగానే ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం పోయింది, కేసీఆర్ పక్కకు జరిగిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది. జరిగిపోయింది, కేసీఆర్ పక్కకు జరిగింది. సరే, అది నిర్ణయం, మీ నిర్ణయం కాబట్టి మేము శిరస వహించాల్సింది. 145 రోజులైంది. డిసెంబర్ 9 అన్నాడు, ఫిబ్రవరి 9 అయింది, మార్చి 9 అయింది, ఏప్రిల్ 9 అయింది, ఇప్పుడు మే 9కి వస్తాను. 5 9లు పోయినాయి. ఒక్కటి మాత్రం చేసిండు, ఫ్రీ బస్ ఒకటి అయింది లేడీస్కి. లేడీస్కి ఆ ఫ్రీ బస్సు ఇక అది ఎక్కిన వాళ్ళకి తెలియాలి, నేనైతే ఎక్కలేదు, అది ఎట్లా నడుస్తుంది ఏంది అనేది. ఇంకో మాట చెప్పిండు, చేసిన అంటుండు అది కూడా. ఇప్పుడు 500 రూపాయలకు సిలిండర్ ఇస్తా అన్నాడు. 500 రూపాయలకు సిలిండర్ ఇస్తా అని ఎలక్షన్లు అప్పుడు చెప్పి, ఇప్పుడేమో మళ్ళీ మొత్తం కట్టుర్రు, మీరు మొత్తం కట్టి తెచ్చుకోండి, నేను వచ్చినాక మళ్ళా ఇప్పుడు చెప్తున్నాడు మళ్ళా మొత్తం కట్టి తెచ్చుకోరి, మీకు 500 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తాం మళ్ళా అంటున్నాడు. మొత్తం కట్టి తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారా చెడు ఉన్నోళ్ళు? మరి బ్యాంక్ అకౌంట్లో 500 పడ్డాయా పడలేవా మీకే తెలియాలి. అది చేసినా అన్నది అది కూడా లేదు, ఇప్పుడు డోల్ అయిపోయింది అది కూడా. ఇగో ఇన్ని చెప్పిండు, ఇవన్నీ మీ ఇళ్ళలోకి పంపించిండు, ఈ కార్డు పంపించిండు మీ ఇళ్ళలోకి. 6 గ్యారంటీలు, 13 హామీలు. ఇగో ఇవన్నీ ఎట్టెట్లా చెప్పిండు చూడు మీరు. అంటే 400 మందికి పెంచినాం, ఇంకో 10 మందికో 20 మందికో 50 మందికో ఇయ్యలేకపోయినాం వచ్చు. ఈయన వాళ్ళు ఎట్లనే మాకు ఓటేయలే, తిట్టిరు గిట్లనే అనుభవిస్తున్నాం ఇప్పుడు మేము. ఆ మొత్తం ఇప్పుడు మేము చెప్పిన కాడికి 10 చెప్తే 8 అన్నా చేసినాం. మీ ఊర్లో ఏది, మీ ఊరు విషయంలో ఏది అడుగుతా చేసినాం. సీసీ రోడ్లు చేసినాం, మోరీలు చేసినాం, డాంబర్ రోడ్ పెద్ద రోడ్ చేసినాం. ఒక్క విషయం ఏంటంటే ఒక 5 మందికో 10 మందికో పెన్షన్ రాకపోవచ్చు, కొంతమందికి బియ్యం కాలు రాకపోవచ్చు. ఇంకా 2 తప్పిస్తే ఆల్మోస్ట్ అన్నీ కూడా జరిగినాయి. సరే, అయినా సరే మాకంటే ఎక్కువ చేస్తామని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చెప్పడం మూలంగా, మాకంటే ఎక్కువ ఇస్తామని చెప్పడం మూలంగా, ఇప్పుడు ఇట్లా పెన్షన్ రాని వాళ్ళకు కొత్త పెన్షన్లను పుట్టిస్తామని చెప్పడం మూలంగా, కేసీఆర్ అయ్యకే ఇస్తున్నాడు అవ్వకే ఇస్తున్నాడు మేము అయ్యలకు కూడా ఇస్తామని చెప్పడం మూలంగా, కేసీఆర్ అత్తలకే ఇస్తున్నాడు మేము కోడళ్ళకు కూడా ఇస్తామని చెప్పడం మూలంగా ఇవాళ మాకంటే ఎక్కువ అటు దిక్కు ముగ్గిరు. ఈ అక్లూరు గ్రామంలో కూడా నాకు తక్కువనే వచ్చినాయి ఓట్లు, నాకంటే కాంగ్రెస్ పార్టీకే ఎక్కువ వచ్చినాయి. సరే, జరిగింది కదా, వాళ్ళు చెప్పింది నమ్మినారు, మేము చెప్పింది నమ్మలేదు, మేము చేసింది కొందరికి నచ్చలేదు. సరే, ఏదేమైతేంది, నాకు తక్కువ వచ్చినాయి, వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి. అయితే ఇప్పుడు జరగవలసింది ఏంది, రాష్ట్రంలో కూడా ఇప్పుడు ఆయన చాలా విషయాలు చెప్పిండు. రాగానే చేస్తా అన్నాడు, డిసెంబర్.